హెచ్ వన్ వీసాలకు వ్యతిరేకంగా కొంతకాలంగా అమెరికాలో కామెంట్స్ వింటున్నాం. దీన్ని స్కామ్ అన్న అమెరికన్ రైట్ వింగ్ లీడర్స్ కూడా ఉన్నారు. అమెరికన్ల అవకాశాలను భారతీయులు తన్నుకుపోతున్నారు అనే విమర్శలు కూడా చూస్తున్నాం. కానీ ట్రెండ్ మారిందని లెక్కలు చెప్తున్నాయి. హెచ్ వన్ బి వీసాలపై ఇండియన్ ఐటీ రంగం ఆసక్తి చూపడం లేదు. ఇండియన్ ఐటీ కంపెనీలు హెచ్ వన్ వీసాలపై ఆధారపడడాన్ని తగ్గించుకుంటున్నాయి. గత ఎనిమిది ఏళ్లలో భారత్ IT company నుంచి వెళ్లే అప్లికేషన్లు యాభై ఆరు శాతం వరకు తగ్గిపోయాయి. అదే టైంలో ఆసక్తికరంగా అమెరికన్ కంపెనీలే ఎక్కువ హెచ్ వన్ వీసాలపై ఆధారపడుతున్నాయని తెలుస్తుంది. ఇక National Foundation for American Policy నివేదిక ఇదే చెప్తుంది. ఏడు టాప్ ఇండియన్ ఐటీ కంపెనీలను తీసుకుంటే ఇవి హెచ్ వన్ బి కోసం సబ్మిట్ చేసి అప్లికేషన్లను భారీగా తగ్గాయి. రెండు వేల పదిహేనులో ఇవి కంపెనీలు సుమారు పదిహేను వేల వంద అప్లికేషన్లను ఫైల్ చేస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఆ సంఖ్య కేవలం ఆరు వేల ఏడు వందలకు పడిపోయింది. అంటే గత ఎనిమిది సంవత్సరాల్లో కూడా అప్లికేషన్లు ఏకంగా యాభై ఆరు శాతం తగ్గాయి. ఒకప్పుడు హెచ్ వన్ బి వీసాలను ఎక్కువగా స్పాన్సర్ చేసిన ఒక భారతీయ IT సంస్థ ఇప్పుడు డెబ్బై ఐదు శాతం వరకు తగ్గించుకుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అమెరికన్ టెక్ కంపెనీలు హెచ్ వన్ బి వీసాలను పెద్ద ఎత్తున ఉపయోగించుకుంటున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో ఐదు ప్రముఖ అమెరికన్ IT కంపెనీలే దాదాపు ఇరవై ఎనిమిది వేల హెచ్ వన్ బి వీసాలను వాడేసుకున్నాయి. హెచ్ వన్ బి వీసాలపై కూడా విమర్శలు పెరుగుతున్న టైంలో అసలు వాటిని ఎక్కువగా ఉపయోగించుకునేది అమెరికన్ కంపెనీలే అని తేలడం ఈ చర్చలో భిన్న కోణాలను చూపిస్తుంది. ఇండియన్ IT కంపెనీలు స్థానికులకి అవకాశం ఇవ్వడం లేదా ఆటోమేషన్ వైపు మళ్లడం కారణంగానే వీసాలపై ఆధారపడడం తగ్గిందని కూడా తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఏడాదికి గాను U S Citizenship and Immigration Services లక్ష ఇరవై వేల అప్లికేషన్లను సెలెక్ట్ చేసినట్లు చెప్పింది. Make America great America, America plus నినాదాల మధ్య రెండు వేల ఇరవై ఒకటి తర్వాత వీసాల సంఖ్య భారీగా తగ్గింది. అయినా ఇవి కూడా చాలా ఎక్కువ అని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు హెచ్ వన్ వీసా అంటేనే మండిపడే వాళ్ళు పెరిగారు. ఇవి అమెరికన్ల అవకాశాలను గుంజేసుకుంటున్నాయి అంటున్నారు కూడా. కానీ Amazon, Microsoft, Meta, Apple, Google లాంటి అమెరికన్ కంపెనీలు టాప్ హెచ్ వన్ బి స్పాన్సర్లుగా ఉంటున్నాయి. భారతీయ IT నిపుణులపైనే ఈ సంస్థలు ఎక్కువగా ఆధారపడుతున్నాయి. T C S, Infosys, H C L, Wipro, Tech Mahindra, Mindtree లాంటి టాప్ కంపెనీలు హెచ్ వన్ వీసాలపై ఆధారపడడం తగ్గించుకుంటున్నాయి.